శాలెం రాజు గారిని నడి రోడ్డు మీద ఉరి తీయాలా, శాలెం రాజు గారిని నడి రోడ్డు మీద చెప్పులతో కొట్టాలి, లేదా పాస్టర్లందరినీ నడి రోడ్డు మీద ఉరి తీయాలి, ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో ఒక్క చర్చి లేకుండా చేస్తానని మాట్లాడుతున్నారు చాలామంది. నేనేం తెలియజేస్తున్నానంటే ఈ వీడియో ఒకసారి మీరు చూడండి, మీరు చూసిన తర్వాత స్పందించండి. దయచేసి ఈ వీడియో పూర్తి వరకే పూర్తిగా మీరు చూడండి అని తెలియజేస్తున్నాను.
ఇందులో ఉన్న ప్రతి పదాన్ని.
పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు. అది వంటకాయలు ఏమైనా బలిస్తారా ఏంట్రా? తీసుకెళ్ళి అక్కడ మేరీకి ఇద్దరితో కడుపు. ఈ ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుని ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది.
చూడండి, ఈ మాటలు మీకు వినిపించాలని నాకు ఇష్టం లేదు, కానీ ఇక్కడ భయంకరమైన మాటలు. సనాతనము అని చెప్పుకునే వాళ్ళు మరియమ్మని భయంకరంగా మాట్లాడుతున్నారు, మరియమ్మని భయంకరంగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు మేము పలకలేం. వాటిని మీరు ఖండించారా? సంఘ సంస్కర్తలందరూ బయలుదేరారు కదా. గత నాలుగైదు రోజుల నుంచి వారు మీరు ఇంటి దగ్గర భోజనాలు లేకుండా ఉపవాసాలు ఉండి ఆ టీవీ ఛానల్ చుట్టూ తిరుగుతా, డీజేపీ ఆఫీసుల చుట్టూ తిరుగుతా మీరు శాలెం రాజు గారి మీద, దైవ సేవకుల మీద చేస్తారు. ఎవరో ఒక వ్యక్తి ఆయన అనని మాటలు అన్నారని చెప్పి టీవీలో టెలికాస్ట్ చేసి ఆయన హిందూ అని పేరు తీయలేదు, ఆయన వేశ్యని పేరు తీయలేదు, ఆయన అలంకారంగా ఒక మాట మాట్లాడే ఆ మాటను బట్టి మీరందరూ వక్రీకరించి బయలుదేరారు. మణిపూర్లో వస్త్రాలు ఓడదీసి కొట్టినప్పుడు మీరందరూ ఏమయ్యారండి? ఈ ఇండియాలో ఒక భాగమేగా మణిపూరు, ఇండియాలో ఒక భాగం కదా మణిపూరు. ఆ బట్టలు ఓడదీసి అక్కడ రోడ్డు మీద కొట్టుకుంటూ వెళ్ళారు ఎంతోమంది, కొన్ని ధర్మం సంబంధించిన సనాతన ధర్మం అని చెప్పిన వాళ్ళు, క్రైస్తవులందరినీ. ఏం చేశారు మీరు అప్పుడు? ఎవరు మాట్లాడారు? బట్టలు ఓడదీసి కొట్టిన వాళ్ళు అప్పుడు మాట్లాడినాడు. ఈ శాలెం రాజు గారు ఏం డ్యామేజ్ చేశాడు? ఏం డ్యామేజ్ చేశాడు? ఏం మాట్లాడాడు ఆయన? ఆయన వేసలేని అనలేదు. హైందవ విఘ్నులైన హైందవ సోదరులందరికీ నమస్కరించి తెలియజేస్తున్నాను. ఎంతోమంది మహానుభావ సంఘ సంస్కర్తలుగా అనబడినాడు. దాన్ని ఏమంటారంటే చిరంజీవి స్వామి గారు, వారు స్పందించలేదు. లేకపోతే గరికపాటి నరసింహరావు గారు, చాగంటి వారు, వీరు మహానుభావులు సంఘ సంస్కర్తలండి. వీళ్ళు వీరు దేశాన్ని ఉద్ధరిస్తున్నారు. వీరు ఎవరో మాట్లాడకుండా సంఘ సంస్కర్తలను బయలుదేరారు కొంతమంది కొంతమంది లేడీస్ లేకపోతే ఆడవాళ్ళు. వీళ్ళకి అసలు ఆ పెళ్ళిళ్ళు అయినాయో కూడా నాకు అర్థం కావట్లేదు, వీళ్ళకి పిల్లలు ఉన్నారో కూడా నాకు తెలియదు. ఎలాంటి ఘోరమైన మాటలు మాట్లాడుతున్నారండి. ఒక వీడియో నేను మీకు చూపిస్తాను, మీకు చూపించిన తర్వాత నేను ఇంకా ఎన్నో చెప్పాలని ఇష్టపడుతున్నాను.
మేడం, మీరు అడగడం కరెక్ట్ కాదు మేడం. వాళ్ళ బైబుల్ ఉన్నదే తప్పులు, మళ్ళా మనం మనం అది అడగడం వేస్ట్ అండి. ఇంకోటి ఏమో చెప్పమంటారా?
ఆహా.
వాళ్ళకి చెప్పడానికి సమాధానాలు ఉండవు, అన్ని బూతులే ఉంటాయి అందులో. అందుకే బూతు మాట్లాడి మాట్లాడుతున్నారు.
అదే అదే కదా కళ్యాణ్ గారు, ఇందాక వారు నిబంధనల గురించి అన్నారు. ఒకసారి వారిని వారు.
ఇప్పుడు ఇక్కడ ఎవరో సినిమా యాక్టర్ అంట, కరాటే కళ్యాణి అంట, నాకు ఏం తెలియదు ఈ గురించి. ఈ ప్రొఫైల్ గురించి నేను చూస్తున్నప్పుడు ఇంతకుముందు హైందవ విఘ్నులైన హైందవ సోదరులందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఇవి కూడా బంగారం లాంటి శాలెం రాజు గారిని ఘోరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఒకవేళ శాలెం రాజు గారిని ఒకవేళ గట్టిగా మాట్లాడాలంటే ఎవరైనా గరికపాటి నరసింహరావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే మహానుభావులు ఎవరైనా ఇంకెవరైనా మాట్లాడితే మేము ఆలోచించి అది కాదు సార్ అని చెప్పేవాళ్ళం. నువ్వు నువ్వు నీకు ఫ్యామిలీస్ ఉన్నాయో కూడా నాకు తెలియట్లేదు. మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు ఒక బంగారు లాంటి మనిషిని, శాలెం రాజు గారిని. ఆయన జీవితం తెలియదు. ఆ శాలెం రాజు గారి చర్చికి మీరు అందరూ రండి, ఒకసారి వస్తే మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తాడు ఆయన. మీరందరూ రండి. చర్చి దగ్గర ఎంతమంది మా దిక్కులేని వాళ్ళకి అన్నం పెడుతున్నాడో, మీరు పెడుతున్నారు అన్నం? మీరు ఎవరికైనా అన్నం పెడుతున్నారా? మీరు కుటుంబాలు ఉన్నాయో లేదో నాకు తెలియట్లేదు. మీకు వివాహాలు అయినాయో లేకపోతే సమర్పించినో నాకు తెలియదు. కానీ నేను చెప్తున్నాను, ఒకవేళ మీకు వివాహాలు అయితే మీ హస్బెండ్లు లేకపోతే మీ మీ భర్త ఖచ్చితంగా మిమ్మల్ని ఖండిస్తాడు. ఎందుకు నేను చెప్తాను, మీ పిల్లలు మిమ్మల్ని ఖండిస్తారు, బంగారు లాంటి వాడి మీద మాటలు పడుతున్నారని చెప్పేసి. ఏమంటున్నావు ఇక్కడ? ఆ బైబిల్ అంతా భూత పుస్తకం అని చెప్తుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి ఎవరో చూడండి ఒకసారి. మీరందరూ కూడా కరాటే కళ్యాణి అంట. కామెంట్లు పెట్టేవాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను, క్రైస్తవులు సంస్కారవంతులుగా ఉండాలి. నేను చెప్తున్నాను, ఒకే స్టాండ్ మీద ఉంటున్నాను. చాలామంది కుహనా మీద లేకపోతే క్రైస్తవులు పాస్టర్లు చాలామంది దేవీ దేవతలు దూషించిన పాస్టర్లు ఉన్నారు. నేను కూడా ఖండించాను వారికి. మీరు హైందవులారా మీరు వ్యతిరేకులు కాదు, నేను కూడా ఖండించాను. మా బైబిల్ ఏం తెలియజేస్తుంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ దేవీ దేవతను దూషించలేదు. పౌలు గారు కానీ అపోస్తులు కానీ ఏ దేవీ దేవతలు దూషించలేదు. ఒక్క మాట కూడా దూషించని బైబిల్ లేదు. కానీ కొంతమంది వారు వారు చేస్తున్నారు. అయితే ఎవరైనా సరే దూషించడం వేరు, లేకపోతే ఇది ఇది నా వైట్ షర్ట్ అని చెప్పడం వేరు. వైట్ షర్ట్ నేను వేసుకున్నానని దూషించింది కాదు, కానీ దూషించడం అంటే వేరు. సరే, విఘ్నులైన హైందవులందరికీ క్రైస్తవులందరికీ నేను తెలియజేస్తున్నాను, శాలెం రాజు గారు అనే ఒక మంచి మనిషి మీద నిందలేస్తున్నారండి. మరలా చెప్తున్నాను, శాలెం రాజు గారు ఇప్పటివరకు నేను భౌతికంగా చూడలేదు, బైబిల్ సాక్షిగా ఇప్పటివరకు నేను డైరెక్ట్గా చూడలేదు. ఆయన నేను ఎప్పుడూ మాట్లాడలేదు. కానీ ఆయన వీడియోలు చూసినప్పుడు కొన్ని లక్షల మందిని ఉద్ధరిస్తున్నాడు ఆయన. నేను అలా చేయలేకపోతున్నానే, నాకు ఇచ్చిన దర్శనం వేరు. ఈ ఆంధ్ర రాయలసీమ తెలంగాణలో మరి నేను ఒకప్పుడు జైల్లోకి వెళ్ళాను. మరి అనేకమైన కత్తులతో దాడులు చేసి మా పేరెంట్స్ మర్డర్లు చేశారు. వాళ్ళ మా మా తాతలు పీకలు నరికారు, చేతులు నరికారు కుటుంబాలు. నాయుడు గారి సామాజిక వర్గంలో దాదాపు మూడు తరాల రౌడీయిజం మాది. చెక్ చేసుకోండి నా ప్రొఫైల్, కళ్యాణి గారు మీరు చెక్ చేసుకున్న నా ప్రొఫైల్. ఇలాంటి మూర్ఖుడిని, ఇలాంటి భయంకరమైన ఒక మనుషులు కాదు పశువులాగా తిరిగే మా వంశంలో యేసుక్రీస్తు ప్రభువారు మనుషులుగా మమ్మల్ని చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. కింద కామెంట్స్లో కరాటే కళ్యాణి విషయంలో కావచ్చు, ఆయన ఆమె ఎవరు వచ్చింది ప్రియా చౌదరి గారు, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు మంచిగా సంఘ కానీ చాలా విషయాల మీద పోరాడుతున్నారు, సంతోషమే. కానీ ఈ వీరు యేసు ప్రభు వారి మీద భూత పుస్తకం అని చెప్తున్నారండి. మీరు కామెంట్లో తెలియజేయండి, యేసుక్రీస్తు ప్రభు వారి బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కామెంట్లో చూస్తున్న వాళ్ళందరూ కూడా కామెంట్లో బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని మీరు తెలియజేయాలి. ఎందుకు తెలియజేయాలంటే కొన్ని వేల కామెంట్స్ రావాలి మనకి, వేల కామెంట్స్ రావాలి. లైక్లు కూడా చేయండి క్రై క్రైస్తవులారు మీరందరూ కూడా ఒక చేతితో బటన్ నొక్కడమేగా, కామెంట్ చేయడమేగా, దేవుణ్ణి దేశాన్ని ఉద్ధరించిన వాళ్ళుగా మీరు కూడా ఒక పుణ్యం కట్టుకుంటారని తెలియజేస్తున్నారు క్రైస్తవులందరికీ. సకల జనులకు హైందవ సోదరులను ఎంతో గౌరవిస్తారు. మా ఇంటి చుట్టూ హైందవ సోదరులు అవనిగడ్డలో విజయవాడలో అందరూ బంధువులే, వాళ్ళందరూ నన్ను గౌరవిస్తారు. ఈ కృష్ణమనాయుడు కిరణ్ పాల్గా మారాడు కేవలం పరిశుద్ధులని యేసుక్రీస్తు ప్రభువాన్ని బట్టే నేను అంత గొప్ప దేవుడని వారు గౌరవిస్తారు నన్ను బట్టి. నేను మీకు తెలియజేస్తున్నాను. ఈమెమంటుందంటే, ఈ కరాటే కళ్యాణి అనే అమ్మాయి ఏమంటుందంటే, నేను ఈమె గురించి మాట్లాడటం కూడా ఇష్టపడతా, కానీ వీళ్ళని మీడియాలోకి ఎందుకు తీసుకుంటున్నారు? ఆ మీడియా ఛానల్ పేరేంటి? జీ తెలుగు న్యూస్ అంట. ఏమా ఏ జీ తెలుగు న్యూస్ ఛానల్ యాజమాన్యానికి తెలియజేస్తారు. వీళ్ళు సంఘ సంస్కర్తలు, వీళ్ళు ఏమన్నా వీళ్ళు సంఘ సంస్కర్తలా? ఎక్స్పోజింగ్ చేసి సినిమాలో డ్యాన్సులు వేస్తున్నారు వీళ్ళు. వీళ్ళండి సంఘ సంఘ సంస్కర్తలు. కేసులు కట్టుకుంటారా? ఉరి తీయండి అండి, ఉరి తీయండి శాలెం రాజు గారిని. నేను చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభువాన్ని భయంకరమైన ఎండలో సిలువేసి చంపేశారు యూదులు. ఈరోజు యూదులు యూదుల పాత్ర మీరు పోషిస్తారా? నేను చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, హిందూ విఘ్నులైన హైందవ సోదరులందరూ గొప్పవాళ్ళు, మహానుభావులు, పీఠాధిపతులు, వారందరికీ వందనాలు. వారిని గురించి కాదు నేను మాట్లాడేది. ఎలాంటి సంఘ సంస్కృతులు అని చెప్పి డబ్బులు ఇస్తే ఈయనైతే బట్టలు లేకుండా డ్యాన్సులు వేసే. ఈరోజు చెప్తున్నాను, చిలకలూరిపేటలో జాతరలు జరుగుతున్నాయి. మరి హైందవ సంస్కృతిని ఉద్ధరించండి, నీకు మంచిదే, సంతోషమే. అక్కడ బట్టలు లేకుండా మహిళలు డ్యాన్సులు వేస్తారు చాలామంది, అది మీకు కనిపించట్లేదా? దాని మీద మీరు యుద్ధం చేయరా? లేకపోతే అనేక ప్రాంతాల్లో ఉన్నాయి మరి దైవ సంబంధమైన హైందవ కార్యక్రమాల్లో ఆడవాళ్ళని బట్టలు ఓడదీసి సిందులు వేస్తుంటే అక్కడ యాజమాన్యం కూడా సొల్లు ఖర్చుకుంటా చూస్తున్నారు. ఇదేనా భక్తి అంటే? ఇదేనా భక్తి అంటే? నేనంటున్నాను, మహిళలను గౌరవించేది శాలెం రాజు గారు అండి. ఆయన చర్చిలో ఎంతమంది మహిళలను గౌరవిస్తారండి. గౌరవించే వ్యక్తిని మీరు కుసంస్కారంగా మాట్లాడుతుంటే చరిత్రహీనులుగా మీరు పోతారు. కరాటే కళ్యాణ్ కరాటే చేస్తావు నువ్వు వచ్చి చిలకలూరిపేట కర కరాటే చేస్తావా? కుంగ్ఫూ చేస్తావా? చిలకలూరిపేట వచ్చి పాస్టర్ల మీద యుద్ధం ప్రకటిస్తున్నావు. నేను నేను అనుకున్నా దేవుడు వీళ్ళందరినీ ఎందుకు వదిలిపెడుతున్నాడంటే, మాలో క్రైస్తవులు ఎంతమంది మంట కలిగి ఉన్నారో, ఎంతమంది మంట కలిగి లేరో చెక్ చేయడానికి దేవుడు వీళ్ళందరూ బతకనిచ్చాడు. మళ్ళా చెప్తున్నాను, బైబిల్లో హేరోదు పురుగులు పడి చనిపోయిన రాయబడింది. హేరోదు పురుగులు పడి దేవుని వాక్యానికి, దేవుని సేవకులకి, పేతురికి, పౌలు గారికి అడ్డం వచ్చిన వాళ్ళు ఓ సమాజం బద్దలు కొట్టకుండా గోడలు కూడా బద్దలైపోయిన చరిత్ర ఉందండి. ఇలాంటి గొప్ప పరిశుద్ధ గ్రంథాన్ని దూషిస్తుంది ఈ కరాటే కళ్యాణి అమ్మాయి. ఈ అమ్మాయి ఏమంటుందంటే, ఈ అమ్మాయి గురించి చెప్తున్నా, ఇంతకుముందు ఈ అమ్మాయి సినిమాలు ఏం చేసింది? సగం సగం ఎక్స్పోజింగ్ చేసి వీడియోలు చేసి సినిమాలు ఈ సంఘ సంస్కర్త హైందవ విఘ్నులైన ఈవిని మీరు ఖండించాలి. హైందవ విఘ్నులైన మీకు చెప్తున్నాను, మీ అందరు గౌరవం చెప్తున్నా. నా ఇంటి పక్క వాళ్ళందరూ హైందవులే, వాళ్ళందరూ మాకు సహోదరులు, వాళ్ళు మేము గౌరవిస్తున్నాం. కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి ఇలాంటి వాళ్ళు సంఘ సంస్కర్తలు ఎలా అవుతారు? ప్రియా చౌదరి గారు మీకు కూడా తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఎవరో యమునా పాయక్ అంట, ఆ అమ్మాయికి మరి ఆమెకి ఆ వివాహం అయిందో లేదో నాకు తెలియదు. అలా భర్తలు ఎలా ఊరుకుంటారు వీళ్ళని సమాజం మీద ఇలా ఘోరంగా మాట్లాడితే? అలాంటి బంగారం లాంటి మనిషిని ఎందుకంటే మీరు టార్గెట్ చేస్తారని భర్తలు కూడా ఖండిస్తారండి. నేను చెప్తే నేను తెలియజేస్తున్నాను, హైందవ సంస్కృతి చాలా గొప్పది, హైందవ సంప్రదాయాలు చాలా గొప్పవి, మహానుభావులు ఉన్నారు. ఆయన పేరు ఏంటంటే మన భారతదేశాన్ని ఉద్ధరించిన శంకరాచార్యులు. వీళ్ళందరూ ఏంటంటే నిరాడంబరంగా బతికారండి. వాళ్ళందరూ వీటందరూ ఖండించారండి. లేకపోతే ఎంతోమంది పీఠాధిపతులు ఇప్పటికీ నిరాడంబరంగా బతుకుతున్నారు. ఎంతోమంది మరి హైందవ్యంలో కూడా చాలా నిరాడంబరంగా బతికే మహానుభావులు ఉన్నారు. పీఠాధిపతులు వాళ్ళందరికీ విజ్ఞప్తితో నేను చేతులు జోడించి తెలియజేస్తున్నాను. శాలెం రాజు గారి మీద సంఘ సంస్కర్తలను బట్టి సరిగ్గా కుటుంబాలు ఉన్నాయో లేదో తెలియని వారు శాలెం రాజు గారి మీద చేస్తారండి. పాస్టర్లన్నీ ముందు తాగారని చెప్తున్నారండి. ఈ ప్రియా చౌదరి ఈ ప్రియా చౌదరి పాస్టర్లను ముందు తాగి ప్రసంగిస్తారు. నువ్వు నువ్వు ఎవరు చెప్పడానికి? అసలు నేనంటాను, కేసులు కడితే ఒకవేళ మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి కేసులు కడితే అందరూ జైలు వేస్తారు. జైలుకి వెళ్తాం మాకు కొత్త, జైలుకి వెళ్తే మళ్ళీ తిరిగి వస్తాం, ఉరితీసి చంపేయండి, అయినా మేము ప్రభు కోసం బతుకుతాం. నడి రోడ్డు మీద సిలువేసి చంపేయండి అవసరమైతే. విఘ్నులైన హైందవ సోదరులందరికీ నేను గౌరవంతో తెలియజేస్తున్నాను. ఈ అమ్మాయి మాట్లాడే మాటలు మీరు చూడండి,
వారు అడిగి, పాస్టర్ గారిని అడిగి.
అమ్మా ఒక్కటి అడుగుతానమ్మా, నేనేమంటానంటే అమ్మా.
మేడం మీరు అడగడం కరెక్ట్ కాదు మేడం.
చూడండి ఈ అమ్మాయి మాటలు.
బైబిల్ ఉన్నదే తప్పులు, మళ్ళీ మనం మనం అడగడం వేస్ట్ అండి. ఇంకోటి ఏమో చెప్పమంటారా, వాళ్ళకి చెప్పడానికి సమాధానాలు ఉండవు, అన్ని బూతులే ఉంటాయి అందులో.
ఆహా.
అందుకే బూతు మాట్లాడి మాట్లాడుతున్నారు.
అదే క- అదే కదా కళ్యాణ్ గారు, ఇందాక వారు నిబంధనల గురించి అన్నారు.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుందంటే సినిమాల్లో సగం సగం బట్టలు వేసుకుని చిందులేస్తుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి కూడా నీతి గురించి మాట్లాడుతుంది. హైందవ సోదరులారా, మీకు నేను తెలియజేస్తాను, మిమ్మల్ని గౌరవించి. ఈ అమ్మాయి కూడా నీతి గురించి మాట్లాడుతుంది. క్రైస్తవుల మీద, మహానుభావుల మీద నిందలేస్తుంది. కొంతమంది చెడ్డ పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ విషయంలో మీరు వీడియోలు చేస్తే నేను రాను. చాలామంది కొంతమంది చెడ్డ పాస్టర్లు ఉన్నారు, చాలామంది దేవదేవతలు తిట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జోలికి మీరు వెళ్తే నేను వీడియోలు చేయను, ఎందుకు? నేను మీకే సపోర్ట్ చేస్తా. కానీ ఒక మహానుభావుడు శాలెం రాజు గారి మీద, ఆయన మీద మీరు నిందలేస్తున్నారు. అందుకే నేను వీడియో చేస్తాను. నేను బలా చెప్తున్నాను, శాలెం రాజు గారు భౌతికంగా నేను ఎప్పుడు చూడలేదు, ఏనాడు ఫోన్లో కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఒక దైవ సేవకులు, మన దేవుడితో నడిచే దైవ సేవకుల మీద నిందలేస్తున్నప్పుడు నేను ఆవేదంతో ఆ బాధపడి నేను ముందుకు వస్తాను తప్ప వేరే ఇదేం కాదు. నా ఆస్తి చాలా చాలా అమ్మేసి యాభై అరవై సువార్త సభ్యులు చెప్పి వందల మందికి భోజనాలు పెట్టి చేతులు ఇయ్యి. కాబట్టి యేసు ప్రభు దైవ సేవకుల మీద నిందలేస్తుంటే నేను బాధతో ఆవేశంతో ముందుకు వచ్చాను. హైందవ సోదరులందరికీ నా గురించి తెలుసు, మావనగడ్డ నియోజకవర్గంలో ఈ గురించి ఆ సినిమాలో ఏమండి నీతి గురించి మాట్లాడుతుంది, ఏమండి నీతి గురించి మాట్లాడుతుంది. నేను మళ్ళా మళ్ళా కోచ్ చేసి మాట్లాడుతాను, కొన్ని ప్రశ్నలు వేస్తున్నాను హైందవ సోదరులకి, సకల జనులకి. నేనేమంటానంటే అందరినీ యేసు ప్రభు వారు అందరికీ దేవుడు, సృష్టికర్త, ఆయన అందరి కోసం ప్రాణం పెట్టాడు. అయితే బైబిల్ పరిశుద్ధమైన గ్రంథం, ఈమె భూత పుస్తకం అని చెప్తుందండి బైబిల్. ఈ అమ్మాయి చెప్తుంది భూత పుస్తకం అంట. ఏమ్మా ఆ మాట అంటే నోరు ఎట్లా వచ్చింది? బైబిల్ భూత పుస్తకం అని ఎలా నిరూపిస్తారు మీరు? నేను మళ్ళా చెప్తున్నాను, అలంకారంగా రాయబడిన కొంతమంది భక్తుల జీవితాల్ని వక్రీకరించిన వాళ్ళని నేను ముందుకెళ్ళాలి. కానీ మా బాధ ఏంటంటే సమాజంలో మంచి శాంతిని, మంచి మత ఘర్షణ జరగకుండా ఉండాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. అంటే మేము యేసుప్రభు గురించి చెప్పే హక్కు మాకుంది. అయితే నేను కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను, నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను. ఈ సంఘ సంస్కర్తలని వీళ్ళు బయలుదేరారు మొత్తం అందరూ టీవీ ఛానల్. ఈ టీవీ ఛానల్కి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ క్రెడిబిలిటీ నాశనం చేసుకోమాకండి. నేను అడిగే ప్రశ్నలు సమాధానం చెప్పండి. మన భారతదేశంలో ఒక భాగం మణిపూర్. ఈ మణిపూర్లో వస్త్రాలు ఓడదీసి, మరి సనాతనవాదులు అని చెప్పి వస్త్రాలు ఓడదీసి వాళ్ళందరూ కొట్టారు, వాళ్ళందరినీ బట్టలు చింపారు, ఆడదాన్ని అంటుకొని పార్ట్స్, ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేసుకుంటూ వాళ్ళని చంపారు. వీరి గురించి ముందుకు వచ్చావా నువ్వు? వీరి గురించి ముందుకు వచ్చారా మీరు? ఎవరన్నా రాలేదు. ఒక మహానుభావుణ్ణి, ఒక స్త్రీలను గౌరవించే ఒక గొప్ప మహానుభావుణ్ణి ఆయన జోలికి వెళ్తున్నారు మీరు. సరే, నేనేమంటానంటే అది మీ విజ్ఞతకు వదిలిపెడుతున్నాను. తర్వాత తిరణాల్లో, జాతరలో మీరందరికీ తెలుసు, నేను మళ్ళీ చెప్తున్నాను, మహిళల్ని మీరు నిజంగా గౌరవించే వాళ్ళు అయితే మరియమ్మనే ఘోరమైన బూతులు తిట్టారు. ఇందాక మీకు టీవీలో చూపించాను, ఘోరమైన బూతులు తిట్టారు మహిళలు. ఏంటి ఆ మాట నేను పలకలేను. మీరు ఇక్కడ వీళ్ళని మీరు ఖండించాలి. వీళ్ళు ఖండించకుండా వాళ్ళు మా వాళ్ళే అని మీరు చెప్తున్నారు కదా.
చేయించుకుంది.
దీని గురించి మనం మాట్లాడదాం.
మేరీ ఎంత యేసు పూలు పెట్టారు, మేరీ పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు. ఎంత యేసు పూలు పెట్టారు, మేరీ పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు.
ఇలాంటి మాటలండి, ఇలాంటి మాటల ఇలాంటి మాటలు డీజీపీ గారికి డీజీపీ గారికి చెప్తున్నాను, తెలంగాణ డీజీపీ గారికి, ఆంధ్ర డీజీపీ గారికి తెలియజేస్తున్నాను. మీరు అన్ని వీడియోలు చూస్తే ఖచ్చితంగా కొంతమంది మీరు అరెస్ట్ చేస్తారు. ఒకవేళ క్రైస్తవుల పాస్టర్లు ఎవరైనా నిజంగా ఇలా తప్పు చేస్తే వాళ్ళు కూడా అరెస్ట్ చేయండి. కానీ శాలెం రాజు గారు ఏ తప్పు చేయలేదు, ఆయన ఏ తప్పు మాట్లాడలేదని తెలియజేస్తున్నాను. ఇలాంటి వాళ్ళనండి మీరు ఎంకరేజ్ చేసేది. హైందవ సోదరులు ఎంత మంచి వాళ్ళు, ఎంత గొప్ప వాళ్ళని చెప్పుకుని ఈ రోజుల్లో, ఇలాంటి సాధువులని చెప్పుకుని ఈ రోజుల్లో ఇలాంటి మత ఘర్షణలు తీసుకొచ్చే వాళ్ళని ఏం చేయాలి, ఏం చేయాలి? నేను హైందవ సోదరులకు ఒక సలహా ఇస్తున్నాను, సనాతనవాదులందరికీ ఒక సలహా ఇస్తున్నాను, వాళ్ళందరూ గౌరవించి చెప్తున్నాను. తిరణాల్లో బట్టలు ఓడదీసి చిందులేసే వాళ్ళని మీరు ఆపించండి. మా పిల్లలు చెడిపోతున్నారండి. ఏ చర్చి ముందైనా బట్టలు ఊడదీసి చిందులేశారా? ఇక్కడ మీరు ఆంధ్ర రాష్ట్ర తెలంగాణలో ఏ చర్చి కార్యక్రమాలైనా, ఏ సువార్త సభలైనా అమ్మాయిని వేసి చిందులేపించి అమ్మాయి బట్టలు ఊడదీసి చిందులేపించిన చరిత్ర ఉందా క్రైస్టియానిటీలో? మన భారతదేశంలో లేదు. కొన్ని కొన్ని ఇతర దేశాల్లో బాగా డబ్బు ఎక్కువైపోయి క్రైస్తవులు అని చెప్పబడిన వాళ్ళు గొడ్లోడ తీసి తీసుకుని తిరుగుతున్నారు. వాళ్ళని కూడా మేము ఖండిస్తున్నాం. బైబిల్ ఎంత పరిశుద్ధమైన పుస్తకం. నేను కౌంట్ ఇచ్చేది ఏంటంటే బూతు పుస్తకం బైబిల్ అని ఈ అమ్మాయి కరాటే కళ్యాణి వీళ్ళందరూ చెప్తున్నారు. చెప్పుతో చెప్పు తీసుకొడతారంట, చెప్పులు లారీ కొని బయలుదేరుతుంది. మహా మహా గొప్ప మహానుభావులు చిలకలూరిపేట బయలుదేరుద్దంట చెప్పులు లారీ తీసుకుని శాలెం రాజు గారిని కొట్టడానికి, ఆ దైవ సేవకులందరినీ కొట్టడానికి వీళ్ళు వీళ్ళు పాస్టర్లు వీళ్ళందరూ బూతు పుస్తకాన్ని నడిపించే ఉపదేశకులు అని చెప్తున్నారండి. నేను మళ్ళీ కామెంట్లో కామెంట్లో ఈ సనాతన I mean I mean ఈ సంఘ సంస్కర్తలను బడి పిలవబడి వీళ్ళందరినీ గౌరవంగా చెప్పండి. తర్వాత నేను చెప్తున్నాను, మీరందరూ కామెంట్లు ఏం తెలియజేయాలి తెలుసా? పరి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధమైన దేవుడు, బైబిల్ పరిశుద్ధ గ్రంథమని కామెంట్ చేయండి. వినే వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను, అధికారంతో మాట్లాడుతున్నాను. బైబిల్ పరిశుద్ధమైన గ్రంథము, బైబిల్ జీవితాలు నిలబెట్టే గ్రంథము, బైబిల్ మన కుటుంబ మన పాపం నుంచి వేరు చేసి పరిశుద్ధులుగా బతకమని నేర్పించిన గ్రంథమని కామెంట్లో మీరు తెలియజేయండి. మీరు కనుక కామెంట్ చేయండి, చేస్తే మనందరం కూడా గొప్పగా వెళ్దాం. తర్వాత ఈ హైందవ సోదరులకు ఇచ్చే సలహాలు ఏంటి తెలుసా? వీళ్ళందరూ మహానుభావులు చెప్పారు. అయితే తిరణాల్లో ఇలాంటి మీరు ఖండించండి అండి, ఖండించి పిల్లలు చెడిపోతున్నారండి. వాళ్ళ అక్కడ అక్కడ అమ్మాయి బట్టలు తీసుకుని చిందేసి అమ్మాయి అమ్మాయి కాదా? ఈ కరాటే కళ్యాణి ఎక్కడికి పోయింది? ఆ అమ్మాయి బట్టలు తీసి చిందేస్తున్నారు, వెళ్ళి పరిగెత్తుకుంటా వచ్చేసి ఆ అమ్మాయికి బట్టలు వేయచ్చు. నువ్వు తిరణాల్లో జరుగుతున్న సంస్కృతి గురించి మాట్లాడవా నువ్వు? భయంకరంగా ఒక మన క్రిస్టియన్ కల్చర్లో కూడా ఎవరైనా తప్పు చేస్తే నేను ఖండిస్తా. అయితే భయంకరంగా దేవీ దేవతలను ఊరేగి ఉత్సవ ఊరేగింపులో ఏం పాటలండి అవి? ఏం మసక మసక చీకట్లో మల్లెపూలు ఏదో పాటలు పెట్టారండి. ఈ పాటలన్నీ సమాజానికి దీని గురించి ఖండించావా నువ్వు? దీని గురించి ఖండించారా మీరు?
సంఘ సంస్కర్తలను ఉద్ధరించడానికి బయలుదేరుతున్నారు. హిందువులందరూ విఘ్నులు, చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు మహానుభావులు. వివేకానంద వివేకానంద ఎలాంటివి చెప్పాడా? యేసు ప్రభు వారి కాలంలో నేను గనక పుట్టి ఉంటే నా రక్తంతో ఆయన పాదాలు కడుగుతాను వివేకానంద చెప్పాడు. చదవండి వివేకానంద గ్రంథం. తర్వాత గౌతమ బుద్ధుడు ఈ ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు, భారతదేశ పరిస్థితులన్నీ మరి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఆయన కొట్టారు గౌతమ బుద్ధుడిని, ఆయన కొట్టి తరిమేశారు. ఇప్పుడు మీద చేర్చుకున్నామని ఏదో అమరావతిలో విగ్రహాలు కడుతున్నారండి, రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయాలు చేస్తున్నారు. గౌతమ బుద్ధుడు విగ్రహాలు ఇప్పుడు కడుతున్నారు, అప్పుడైతే తన్ని తరిమేశారు వాళ్ళందరినీ. నేపాల్ పారిపోయాడు ఆయన గౌతమ బుద్ధుడు, అనేకమైన చైనా దేశం పారిపోయారు, వీళ్ళందరూ దేశాలు పారిపోతున్నారు మీ దెబ్బకు తట్టుకోలేక. మరలా చెప్తున్నాను, యేసు ప్రభు పరిశుద్ధమైన దేవుడు. బైబిల్లో ఒక మాట ఉంది, యోహాను సువార్త నాలుగు నల ఎనిమిదో అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించరని సవాలు ఇస్తున్నాడు సమాజాన్ని. ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా ఈ సవాలు నిలిచి ఉన్నది. ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా ఈ సవాలు నిలిచి ఉన్నది. యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో నాలో పాపం ఉన్నది మీలో ఎవరు స్థాపించను. నేను జైల్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి జైలుకి వచ్చింది. అంటే అప్పట్లో మేము మర్డర్ కేసుల్లో జైలు జైలు పెట్టబడి రెండు వేల మూడు చివరిలో పెట్టబడినప్పుడు నేను జైల్లో ఆలోచిస్తున్నాను, మనిషి ఎవరు, ఎనభై లక్షల జీవరాశులు ఉన్న ఈ భూమి మీద మనిషి ఎవరు, ఎందుకు పుట్టాము, ఎందుకు ఈ కులాలు వచ్చినాయి, ఎందుకు మతాలు వచ్చినాయి, ఎవరు దేవుడు అని ఆలోచనతో జైల్లో జుట్టు పట్టుకుని ఆలోచించుకుని రోజు బాధపడుతున్న టైంలో సువార్త జైల్లో చెప్పారు. అక్కడ ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి ఎందుకు వచ్చావు జైలు కంటే అమ్మాయి చెప్పలా. సూపర్వైజర్ గారిని అడిగా జైలు, అమ్మాయి ఇతను ఈమె ఎందుకు జైలుకి వచ్చిందంటే అసలు మొగుడు అడ్డమయ్యాడని రంకుమూని చంపేసిందంట. అసలు మొగుడు అడ్డమయ్యాడని రంకుమూని చంపేసి అక్రమ సంబంధాలకి జైలుకి వచ్చింది. నేనేమంటానంటే భారతదేశం ఎటుపోతుంది? ఈరోజు మీరు పోరాడాల్సిన ఏంటో తెలుసండి. నేను మళ్ళీ తెలియ తెలియజేస్తాను, ఈ కరాటే కళ్యాణి గారికి, ఈ యమునా పాయకనే గారికి, ప్రియా చౌదరి గారికి, ఇంకా బయలుదేరారు సంఘాన్ని ఉద్ధరిద్దాం, మీరు చేయాల్సినట్టు నేను కూడా మీకు సలహాలు ఇస్తున్నాను. ఏంటంటే మరియమ్మని వేశ్య ఘోరమైన మాటలు మాట్లాడిన వాడిని మీరు ఇప్పటివరకు ఖండించలేదు, మీరు ఇప్పటివరకు ఖండించలేదు. మీరు ఖండించండి. టీవీ ఛానల్స్ మీకు కూడా బుద్ధి తెచ్చుకోండి. జీ తెలుగు న్యూస్ అంట, బుద్ధి తెచ్చుకోండి. దైవ సేవకుల మీద నిలదీయడానికి రెడీ అయ్యారు. మీరు బుద్ధి తెచ్చుకుని వారిని కూడా ఖండించండి. ఆనాటిగా ఇప్పుడు ఇప్పటికి తెలియదు, ఇప్పటికీ సోషల్ మీడియాలో హైలైట్ అవుతున్నాయి న్యూస్. ఘోరమైన ఆడవాళ్ళకు ఆడవాళ్ళకు బూతులు తిట్టింది వాళ్ళండి, వాళ్ళకు గుర్తుపెట్టుకోండి. సరే, నేను ఇంకో మాట తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ఏంటి ఆ మాట అంటే, యేసుక్రీస్తు ప్రభు వారి జీవితం ఒక గొప్ప పరిశుద్ధమైన జీవితం. ఆయన పరిశుద్ధమైన దేవుడు, ఆయన దగ్గర స్వస్థతలు ఉన్నాయి, మేము అనుభవించాం. ఆయన నీతిమంతుడు, ఆయన సృష్టికర్త, ఆయన మా కోసం ప్రాణం పెట్టిన దేవుడని మళ్ళీ చెప్తారు. రెండు వందల దేశాల్లో నూట యాభై దేశాలు యేసు ప్రభు వారి బైబిల్ ప్రభావితం వెళ్ళిపోయింది. కరాటే కళ్యాణ్ గుర్తుపెట్టుకో, చరిత్ర తెలుసుకోండి. ఈరోజు ఇజ్రాయెల్ దేశం, ఇరాన్ దేశం యుద్ధం జరుగుతున్నప్పుడు ఈరోజు అప్డేట్స్ న్యూస్ తెలుసా? ఇజ్రాయెల్ దేశం ఎన్నటికీ లేని ఆ న్యూక్లియర్ న్యూక్లియర్ నిల్వలు అట్టిపెట్టుకుని కొన్ని రోజుల్లో అణుబాంబు క్లియర్ అయిపోద్ది ఇరాన్ దేశంలో. ఆ ఇరాన్ దేశంలో ఉన్న ఆ అణుబాంబుల్ని, ఆ యొక్క నిల్వలన్నింటినీ ఇజ్రాయెల్ దేశం ఛేదించి ఆ బూడిద చేసింది. ఇజ్రాయెల్ దేశానికి దేవుడు ఎంత తోడుకున్నాడో తెలుసా? చరిత్ర తెలుసుకోండి, చరిత్ర తెలుసుకుని సంఘ సంస్కర్తలు కండి. నేను మీరు పోరాడండి. మీరు పోరాడాల్సింది ఇంకోటి చెప్పనా, ఇంకోటి చెప్పిన, సోషల్ మీడియా లేకపోతే నిషేధించాల్సిన భారతదేశానికి చైనా దేశం బ్యాన్ చేసింది. ఏంటిది ఏంటిదంటే ఈ బ్లూ ఫిలిమ్స్ అంటే మన ఫోన్లో కూడా మన ఫోన్లో కూడా భయంకరమైన సెక్సువల్ ఫొటోస్, వీడియోస్. ఇది మన మోడీ గారు ఎందుకు అనుమతించాడు? నేను అడుగుతున్నాను మిమ్మల్ని. మన మోడీ, మన పిల్లలు చెడిపోతున్నారండి. చైనా దేశం బ్యాన్ చేసిందిగా, మన భారతదేశం బ్యాన్ చేయొచ్చుగా. మీరు అడుగుతున్నారా? సంఘాన్ని ఉద్ధరించే ఓ మహా గొప్ప వనితల్లారా, మీరు అను మీరు అను మీరు అడగండి. రేపు టీవీ ఛానల్ అది న్యూస్ పెట్టండి. భారతదేశంలో ఈ blue films, I mean I mean వస్త్రాలు లేకుండా చేసుకునే ఈ సెక్సువల్ వీడియోస్ మీరు మీరు అంతరించి, లేకపోతే దీన్ని దీని మీద ఉద్యమం చేయండి, దీని మీద పోరాడండి. దీని మీద ఒక్క తల్లి రాలా. మన పిల్లలు చెడిపోతున్నారండి, మన పిల్లలు చెడిపోతున్నారండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు మొత్తం కుటుంబాలు కుటుంబాలు పతనం అయిపోతున్నాయండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి విషయాలు మీరు పోరాడమని తెలియజేస్తూ శాలెం రాజు గారు అన్నని మాటలు అన్నను వక్రీకరించి మీరు మాట్లాడుతున్నారు. కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అని యూట్యూబ్ ఛానల్లో మరి నేను కూడా ఏర్పాటు చేశాను ఈ మధ్య కాలంలో. మీరు కూడా దాంట్లో కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దాని బెల్ బటన్ నొక్కితే మీకు కొన్ని వీడియోస్ వస్తాయి. మేము సమాజాన్ని ఉద్ధరించడానికి మేము బయలుదేరాం. నేను జైల్లో ఎన్నో నలిగిపోయాను. యేసుప్రభు వారు పరిశుద్ధులు లేకపోతే మా జీవితంలో మేము ఈ లోకంలో మమ్మల్ని ఎవరో చంపే, నాతో పాటు జైల్లో ఉన్న వాళ్ళందరినీ బయటకు వచ్చాక చంపేసి చంపేశారు. నేను బతికున్నాను, నన్ను చంపాల్సిన వాళ్ళు నలుగురు చచ్చిపోయారు. నేనేమంటానంటే దేవాది దేవుడు నన్ను ఎలా కాపాడుతున్నాడు. ఈ సమాజానికి బైబిల్ అవసరం ఉంది. బైబిల్ పరిశుద్ధమైనది గ్రంథం. బైబిల్ భూత పుస్తకం కాదు, బైబిల్ భూత పుస్తకం కాదు. కరాటే కళ్యాణ్ మరలా చెప్తున్నాను, నువ్వు నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే ఖచ్చితంగా నువ్వు తీరని పరిణామాలు దేవుడి ద్వారా ఎదుర్కొంటావు. మేము సాధువులమే. మరి విజయ ప్రియా చౌదరి గారు మిమ్మల్ని గౌరవంతో చెప్తున్నాం. యమునా పాయ్ గారు మీకు గౌరవం, ప్రపంచ చరిత్ర తెలుసుకోండి. రోమా సామ్రాజ్యంలో మూడు వందల సంవత్సరాలు మరి క్రైస్తవులు చేయని తప్పులను బట్టి రోమన్స్ అందరూ ఏం చేశారంటే నిందలేసి అందరినీ చంపేశారు, అందరినీ చంపేశారు. కానీ ఈ మతాన్ని అంతరించేద్దాం, చరిత్ర తెలుసుకోండి. ఇది ఎవడు అంతరించలేకపోయాడు. ఈరోజు నాలుగు వందల కోట్ల మంది క్రైస్తవులు అయిపోయారు భూమి మీద. ఎందుకో తెలుసా? ఎంతో శక్తివంతమైంది. క్రైస్తవులు చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, దాని గురించి కాదు. యేసు ప్రభు వారి బైబిల్ పునరుద్ధానపు శక్తి ఉంది. ఈ పునరుద్ధానపు శక్తి మనందరి జీవితాలను కాపాడుతుంది. ఈ చివరి దినాల బాప్తిసాలు పొందిన వాళ్ళు, మారు మనసు పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మారు మనసు పొంది పాపాలు ఒప్పుకుని బైబిల్ని మరి యేసుప్రభు సురక్షకుడిగా మీరు అంగీకరించండి. మీరు సిద్ధపడండి. ఎంచ దినాల్లో దేవుడు మీ కుటుంబాలు ఆశీర్వదిస్తాడు. మరి కరాటే కళ్యాణి గారికి, ప్రియా చౌదరి గారికి, యమునా పాఠ యమునా పా పాఠక్ ఆ కుటుంబాలందరినీ దేవుడు రక్షించును గాక. వాళ్ళందరూ కూడా మారు మనసు పొందును గాక. వారి పిల్లలు వంశాలందరినీ ఆశీర్వదించును గాక. దేవుడు ఈ శాలెం రాజు గారిని ఈ సమస్య నుంచి సృష్టికర్త బయలుదేరి వచ్చి ఈ సమస్యని పరిష్కరించును గాక. ఆమేన్, ఆమేన్.